ఇంకొక విషయాన్ని కూడా నేను అడుగుతూ ఉన్నా, అన్నిటికీ దుబాయ్, అన్నిటికీ దుబాయ్ నేతృత్వం వహిస్తుంది. ఆ రోజు కూడా మీకు బాగా గుర్తుందో లేదో ఆ విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. నేను దుబాయ్లో బయలుదేరారు ధనంజయ రెడ్డి గారి శ్రీమతి వైఫ్. విజయవాడ ఎయిర్పోర్ట్లో ఆమెని నిర్బంధించారు, ఆపారు, చెక్ చేశారు, బంగారం ఉందన్నారు విజయవాడ ఎయిర్పోర్ట్లో. అందరూ హుటాహుటిన బయలుదేరారు. ఆనాడు ధనంజయ రెడ్డి గారు సీఎం గారి సీఎంఓలో సెక్రటరీ, మొత్తం తానే చక్రం తిప్పుతున్న వ్యక్తి. ఆ రోజున ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగపడింది. అధికారులందరూ వెళ్ళారు, D R I directorate of revenue intelligence వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు వెళ్ళారు, వీళ్ళు వెళ్ళారు, అబే ఏమి లేదు, ఎన్నో కిలోల బరువు తెచ్చారని అప్పుడు వార్తలు వచ్చినాయి పత్రికల్లో కూడా. ఆమె ఏదో పెద్ద సూట్ కేసులో తెచ్చారు, సూట్ కేసులో తెచ్చింది ఏం లేదా, మెళ్ళ వేసుకున్నంత బంగారం అది, there is no case అని వదిలేశారు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఆ కేసును కూడా పరిగణలో రీఇన్వెస్టిగేట్ చేయించండి, పునర్దర్యాప్తు చేయించాలి సార్. వీళ్ళ బతుకులు బయటపడాలి సార్. ప్రజ ప్రజల డబ్బుతో వీళ్ళు బంగారం కొనుక్కోవటం ఏంటి సార్? ఏమన్నా ధనంజయ రెడ్డి గారు జీతంతో కొన్నారా? ఆయన జీతం డబ్బులతో కొన్నారా? ఏంటి సార్? ఆమె దుబాయ్ ఎందుకు వెళ్ళారు సార్? అది ఎంక్వైరీ చేయటంలో అడగటంలో varla ramaiah తప్పేమన్నా ఉందా సార్? ధనంజయ రెడ్డి గారు ఇంతకు ప్రాధాన్యత కలిగిన వ్యక్తి. ఈయన సిట్ అంటే జగన్ గారు కూర్చుంటారు, స్టాండ్ అంటే లేస్తారు. అటువంటి వ్యక్తి శ్రీమతి పదే పదే దుబాయ్ వెళ్తున్నారట, ఎందుకు సార్? బంగారం తెస్తున్నారని వార్తలు వచ్చిన ఎయిర్పోర్ట్లో ఉంది. అందుకే కదా సార్ అనకూడదు, కానీ పాపం మా పట్టాభికి ఆ రోజున ఇబ్బంది వచ్చింది. పత్రికల్లో దీన్ని విశ్లేషించాడు అతను. అందుకే పట్టాభికి కొంచెం ఇబ్బందులు పాలయ్యాడు కాదా? అందుకే ఆ కోణంలో కూడా ఈ రోజునే పత్రికల్లో చూశాను నేను. ఆమె ఎవరైతే ధనంజయ రెడ్డి గారి శ్రీమతి ఉన్నారో వారికి తిరుపతిలో ఒక యూనివర్సిటీలో ఏదో ఉద్యోగం వెంటనే ఒక ప్రొఫెసర్ ఉద్యోగం ఇచ్చారట. ఇవ్వటమే కాకుండా ఆమెకి స్పెషల్గా ఒక ఛాంబర్, ఏసీ ఛాంబర్ ఇచ్చారట. ఏ ప్రొఫెసర్కి లేదు, ఇక్కడ ఈమెకి ఇచ్చారు. ఏంటి సార్ ఇది? ప్రజలు మీకు అధికారం ఇచ్చింది మీరు ఇష్టం వచ్చినట్టు వాడుకోమనా? ప్రజలు మీకు అధికారం ఎందుకు ఇచ్చారండి? మీ అంతేవాసుల్ని, మీ బంధువుల్ని, మీ చుట్టాలని, తెలిసిన వాళ్ళని అందరినీ అధికారంలో పెట్టుకొని కొట్టేయమనా ప్రజల సొమ్ము? అవసరమైతే అది కూడా దర్యాప్తు చేయాలి. వెదర్ she eligible ప్రొఫెసర్గా ఉండటానికి. ఏ ప్రొఫెసర్గా లేని ఏసీ రూమ్ ఈమెకి ఎందుకు వచ్చింది?
ఇవన్నీ కూడా దర్యాప్తు చేయాలని చెప్పి కూడా నేను కోరుతూ ఉన్నాను. నేను అవినీతి జరిగింది, దర్యాప్తు జరుగుతుంది. ఇంకా మూడు వేల రెండు వందల కోట్ల నుంచి ఎన్ని కోట్లకు ఎగబాకుతుందో ఇది చూడాలి. ఎవరెవరు మెడకు చుట్టుకుంటుందో చూడాలి. ఏ ఏ దేశాల్లో ఈ మూలాలు ఉన్నాయో చూడాలని తెలియజేస్తూ నా రిక్వెస్ట్, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ పనికి మాలిన పత్రికల్లో వచ్చిందంత అబద్ధాల మూటలు తప్పితే నిజ నీతి నిజాయితీ నిజాలు లేవని చెప్పాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చా. Thank you, thank you everybody. Any question on this, you're at liberty to ask me, I will answer. Please please. Rajahmundry sir అందరికీ తెలుసు కదా సార్, రాజమండ్రి వీళ్ళ నాన్నగారికి శిష్యుడు. ఏదో రకంగా మన జగన్ అధికారం తీసుకోవాలని ఒక మేధావి ముసుగేసుకున్న వ్యక్తి, మేధావి ముసుగేసుకున్న వ్యక్తి లా చదువుకున్నానని చెబుతాడు ఆయన. ఆయన ఐఏఎస్లను ఎట్లా అరెస్ట్ చేస్తా అంటాడు. ఆ ఒక్క మాటతో తెలిపోయింది వీడు లా చదవలేదు, లా లా చదువుకోలేదు, చదువుకొని ఉంటాడు అనుకుంటున్నాను నేను. లా కొని ఉంటాడు, లేకపోతే ఐఏఎస్లను అరెస్ట్ చేయటం ఏంటి తప్పు చంద్రబాబు గారు అంటాడు. ఐపీఎస్ని పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేయకూడదంట. అరెస్ట్ చేయకపోతే ఇన్ని రోజులు జైల్లో ఉంటాడండి అతను, చట్టబద్ధం కాకపోతే. రే ఎవరు ఇతను, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి చట్టబద్ధంగా వాళ్ళు అరెస్ట్ కాకపోతే, అరెస్టుకు సరైన కారణంగా అయితే ఒక్క నిమిషం వాళ్ళని ఈ చట్టాలు నిర్బంధించగలవా? జైల్లో రిమాండ్కి పంపగలరా? ఇదొక్కటే సూత్రం సార్. రాష్ట్ర ప్రజలందరికీ నేను అదే విజ్ఞప్తి చేస్తాను. They have committed the mistake. అవినీతికి పాల్పడ్డారు వాళ్ళు. నీతిమంతులు నిజాయితీ పరులు అంటానికి వీల్లేదు. ఆయన మీకు ఇప్పుడు అర్థమైంది, నవ్వుతున్నారు. ఆయన ఈయన ఈయన అంబటి రాంబాబు నల్లకోటేసుకొని మొన్న అక్కడ కోర్టులో నడుస్తున్నాడు అతను. రాజా, అంబటి రాజా మాట్లాడు మరి, మా నాయకులు తప్పు తప్పు చేస్తే ఆ రిమాండ్ రిపోర్ట్ ఉంది కదా, వెళ్ళు కోర్టుకి. దొంపదేగా ఊరికే నల్ల కోటేసుకుంటావు నీ దొంపద, కోర్టుకు వెళ్తావా అంటే అపహాస్యం చేస్తావా చట్టాన్ని? న్యాయమూర్తుల్ని అపహాస్యం చేయటానిక నువ్వు కోటేసుకొని వెళ్ళేది? ఏం మాట్లాడావా? ఏమన్నా మాట్లాడాడైనా న్యాయమూర్తులతోటి? అదే సినిమాలు చె వదిలేయండి సార్ మా వాళ్ళని అన్నావా? ఇచ్చేయండి సార్ బెయిల్ అంటారు సినిమాలో, చూసాము అది. అది thank you. Any other question? Thank you నాన్న, thank you.